ఒక చక్కని అందమైనటువంటి శిల్పం ఉందనుకోండి. ఆ అందమైనటువంటి శిల్పము అది అందమైన స్టాచ్యూగా అది తయారయ్యిందంటే ఎలా తయారైందో చెప్పండి. కొన్ని శిల్పాలు చాలా కాస్ట్ ఉంటాయండి, కొన్ని శిల్పాలు లక్షల ఖరీదు చేస్తాయి, మరి కొన్ని కోట్ల ఖరీదు చేస్తాయి. సరే, ముద్దుగా ఉన్నటువంటి రూపం లేనటువంటి ఒక రాయి ఒక చక్కని శిల్పంగా తయారు కావాలంటే మీరు ఏం చేస్తే అవుతుందో చెప్పండి. ఏం చేస్తే అవుతుంది? సుత్తి కావాలి, ఉలి కావాలి, ఈ ఉలి పట్టుకోవాలి, సుత్తి పట్టుకోవాలి, చిజిల్ కావాలి, హ్యామర్ కావాలి. ఇప్పుడు ఒక నోబుల్ స్టాచ్యూ, అందమైన, ఆకర్షణీయమైన, అద్భుతమైన ఒక శిల్పం నీకు ప్రత్యక్షం కావాలంటే నువ్వేం చేయాలి? సుత్తితో దాన్ని కొట్టాలి. కాబట్టి ఇంగ్లీష్లో ఒక చక్కని మాట ఉంది, a noble statue will have to undergo as many as chisel blows. ఏ రాయి అయితే ఎక్కువ దెబ్బలు తింటదో ఆ రాయే అందమైన శిల్పంగా మారుతుంది. అడుగుతున్నాను, దెబ్బలు కొట్టకుండా, సుత్తితో ఉల్లి తీసుకుని సుత్తితో కొట్టకుండా రాయి రూపానికి వస్తుందా? రాదు. అంతెందుకండి, మీరు ద్రాక్ష రసం తాగాలంటే ద్రాక్షలు ఏం కావాలి? నలపబడాలి. మీరు చెరుకు రసం, చెరుకు గడ తీసుకోండి. చెరుకు గడ మీరు విరక్కొట్టినప్పుడు, నోట్లో విరక్కొట్టినప్పుడు మీరు ఏం చేస్తారో చెప్పండి, గట్టిగా చెప్పండి. ఎలా నవ్వుతారో చెప్పండి. ఎంతగా నవ్వగలరో అంత. ఎందుకు నవ్వులుతున్నారో చెప్పండి. మీ పంటికి ఏమైనా ప్రాక్టీసా? ఆ చెరుకులో ఉన్నటువంటి రసం నీ లోపలికి వెళ్ళాలంటే అది నలగొట్టబడితేనే అవుతుంది. అర్థమైందా? రుచికరమైన టీ కావాలి అంటే ఆ టీ పొడి ఏం కావాలి చెప్పండి? మరగాలి. కమ్మని బిర్యానీ కావాలంటే కింద మంట చెప్పండి, మంట పెట్టాలి. అందుకేగా కొంతమంది భర్తలు మంట పెడతారు, అందుకేగా కొంతమంది భార్యలు మంట పెడతారు. సహోదరి సహోదరులు అర్థం చేసుకోండి, మంట పెడితేనే కదండి కూర ఉడి ఉడికేది, పండ్లను పిండితేనే కదండి రసంగా మారేది, రాయిని కొడితేనే కదండి శిల్పంగా మారేది, ఈ పువ్వును బలవంతంగా కోస్తేనే కదండి అది మీ చేతికి వచ్చేది.
కొంతమంది తలలో పెడతారు, కొంతమంది చెవిలో పెడతారు. సహోదరి సహోదరులు అడుగుతున్నా, ప్రకృతి మీకేం తెలియజేస్తుంది? ఏదైనా సరే నల్లగొట్టబడితేనే నలుగురికి ఉపయోగపడుతుంది. చక్కని గుడ్డ తీసుకోండి, చొక్కా గుడ్డు కావచ్చు, ప్యాంటు గుడ్డు కావచ్చు, తీసుకొని టైలర్కి ఇవ్వండి. మంచి చొక్కా కొట్టండి అన్నారు అనుకోండి, ఆ టైలర్ ఏం చేస్తాడు చెప్పండి? కత్తిరి తీసుకొని ఏం చేస్తున్నాడు? కట్ చేసి కట్ చేసి కట్ చేసి పడేస్తున్నాడు. ఒకవేళ నువ్వు పక్కనే ఉండి, ఏమయ్యా నీకేమైనా మతిపోయిందా ఏమిటి, మంగారం లాంటి గుడ్డను తీసుకొచ్చి చేతిలో పెడితే ముక్కలు ముక్కలు చేసేస్తున్నావు ఏంటయ్యా? ముక్కలు ముక్కలు చేయబడకుండా నీ చొక్కా కుట్టబడడం సాధ్యము కాదు. ఎంతో చక్కగా ఒకే ఒక్క పీస్గా ఉన్నటువంటి ఆ గుడ్డను కట్ చేస్తేనే కదండి అది చొక్కా అయింది. ఏమర్థం అవుతుంది మీకు? నువ్వు నేను ఒక అందమైనటువంటి ఆత్మీయునిగా రూపాన్ని పొందుకోవాలి అంటే మనకు కూడా దెబ్బలు అవసరం అండి. దెబ్బలు పడకుండా మనం ఉపయోగపడడం సాధారణం, సాధ్యం కాదు. కాబట్టి దేవుడు మన జీవితంలో అనుమతిస్తాడు, శ్రమలను అనుమతిస్తాడు, కష్టాలను అనుమతిస్తాడు. కాబట్టి క్రైస్తవులమైన మనం శ్రమల గుండా, కష్టాల గుండా, ఆర్థిక ఇబ్బందుల గుండా, వ్యాధి బాధల గుండా మనం వెళ్తున్నప్పుడు సంగమా దయచేసి గమనించండి, భయపడాల్సిన అవసరంలా, ఏదో జరగకూడదు ఏదో జరిగిపోతుంది అనేటటువంటి భావన నీకు అవసరంలా. నువ్వు నేను చేయాల్సిందేనో తెలుసా? నువ్వు శ్రమ గుండా వెళ్తున్నప్పుడు, కష్టం గుండా వెళ్తున్నప్పుడు ఒక మాట ఆయన చెప్తే చాలు. ఆ రోజు మార్తా మరియా, యేసయ్య నువ్వేం చేయాలో చెప్తా విను. చెప్పలేదండి యేసయ్యకు. ఎందుకో తెలుసా? వాళ్ళకి తెలుసండి యేసయ్య ఏం చేయాలో యేసయ్యకే తెలుసు. యేసయ్య మా తమ్ముడు ఆరోగ్యం బాగాలేదయ్యా అంతేనండి వాళ్ళు చెప్పింది. సహోదరి సహోదరులు, నీకున్న కష్టం ఏమిటో చెప్తే చాలు నా ప్రభువుకి. దానికి ఎలా జవాబు ఇవ్వాలో నువ్వు చెప్పాల్సిన అవసరంలా. ఎందుకని? అది ఆయన సంగతి, అది ఆయన పని, అది ఆయన చేస్తాడు. అర్థమవుతుందా? ఒక్క ముక్కలో ప్రభువు చెప్పు, హృదయపూర్వకంగా ప్రభువుకు చెప్తారా? అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా అత్యధికంగా మా జీవితంలో ఇప్పటికే చేశావు నాయన, ఇంకెప్పటికైనా చేస్తావు. నీ ఆశీర్వాదాలు తరిగిపోలా, నీ ఆశ్చర్య కార్యాలు అరిగిపోలా. మమ్మల్ని చూస్తున్న దేవుడవు, గమనిస్తున్న దేవుడవు, మాకున్న కష్టాన్ని కన్నిటిని గుర్తిస్తున్న దేవుడవు. నేను చూసుకుంటానులే అని భరోసా ఇచ్చే దేవుడు నాయన. ఆపత్కాలమున ఎంతైనా నమ్మదగిన సహాయకుడు నాయన. నీకు చెప్తే చాలు, నేను చూసుకుంటాలే అయ్యా, నువ్వే చూసుకో నాయన. నీ మీదే నాయన మాకు ధైర్యం, నువ్వు ఉన్నావనే మాకు ఈ ధైర్యం నాయన. ఇవాళ ఉండి రేపు మాయమైపోయే దేవుడు కాదయ్యా, ఎప్పుడూ ఉండే దేవుడు నాయన, సజీవుడు నాయన. అయా నీకు వందనాలు నాయనా, నీకు స్తోత్రాలు. నీ మీద సంపూర్ణంగా ఆధారపడి నీ చిత్త ప్రకారము జీవించుట మాకు నేర్పించండి నాయన. తండ్రి, మా కుటుంబాలను మీ చేతుల్లో పెడుతున్నాం, చూసుకో నాయన. నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావము యుగ యుగములు చెల్లునుగాక. యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ అద్భుతమైన క్లుప్త సందేశం మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. అంతేకాకుండా ఒక చక్కని కామెంట్ కూడా పెట్టండి. సోషల్ మీడియా ద్వారా ఎంతోమందికి విలువైన సందేశాన్ని షేర్ చేసే అవకాశం ఉంది కాబట్టి మీ ప్రయత్నం మీరు చేయాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళా రేపు ఒక క్లుప్త మార్నింగ్ డివోషన్తో ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.